హే గాయస్, ఎలా ఉన్నారు? అప్పుడప్పుడు టీవీలో కోల్గేట్ యాడ్ వస్తుంది. డెంటిస్టులచే సూచించబడ్డ నెంబర్ 1 బ్రాండ్ అనే ట్యాగ్ లైన్ ఇస్తారు. యాక్చువల్గా ఆ ట్యాగ్ లైన్ మిస్లీడింగ్గా ఉందని చాలామంది కోర్టులో కేసు వేశారు. ఈ మధ్య ఆ ట్యాగ్ లైన్ మనకి ఎక్కువ కనిపించట్లేదు. డెంటిస్టులచే సూచించబడ్డ నెంబర్ 1 బ్రాండ్, దీనిలో తప్పే ఉందంటే తప్పేం లేదు. నిజంగా చాలామంది డెంటిస్టులు కోల్గేట్ని రికమెండ్ చేస్తారు. బట్ అందరూ డెంటిస్టులు కోల్గేట్ని రికమెండ్ చేయరు. అది ట్రూత్, కాకపోతే మిస్లీడింగ్ ట్రూత్, తప్పుదోవ పట్టించే నిజం. మన పేరెంట్స్ కూడా మనకి కొన్ని కొన్నిసార్లు మిస్లీడింగ్ ట్రూత్స్ చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, రే బాగా చదువుకోరా గొప్పడు అయిపోతావు అంటారు. నిజానికి అది నిజం. బాగా చదువుకుంటే గొప్పోళ్ళు అవుతారు. కానీ బాగా చదువుకున్న ప్రతి ఒక్కరూ గొప్పోళ్ళు అవ్వలేరు. ఒక గేమ్లో 2 టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి, winners game, losers game. For example tennis match తీసుకోండి. ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఆడేది విన్నర్స్ గేమ్. వాళ్ళు చాలా సంవత్సరాలు కష్టపడి ప్రాక్టీస్ చేసి బాల్ని గట్టిగా కొట్టడం నేర్చుకుంటారు. టైంను బట్టి డిఫరెంట్ డిఫరెంట్ షాట్స్ ట్రై చేస్తారు. అపోనెంట్ని కన్ఫ్యూజ్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ టాక్టిక్స్ని యూజ్ చేస్తారు. సో బేసిక్గా వాళ్ళ గేమ్లో రిస్క్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. బట్ లూజర్స్ గేమ్ ఎలా ఉంటుందంటే, బాల్ మన కోర్టులోకి వచ్చింది, మళ్ళీ వాళ్ళ కోర్టులోకి పంపాలి అనే థాట్ మాత్రమే వాళ్ళలో ఉంటుంది. మిస్టేక్స్ ఏమీ చేయకుండా ఉంటే చాలు అనుకుంటారు. బేసిక్గా వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. విన్నర్స్ గేమ్ రిస్క్ తీసుకోవటం, లూజర్స్ గేమ్ జస్ట్ ఫండమెంటల్స్ కరెక్ట్గా ఉంటే చాలు అనుకోవటం. మన పేరెంట్స్ మనకి చిన్నప్పటి నుంచి లూజర్స్ గేమ్నే నేర్పిస్తారు. మనం రిస్క్ తీసుకోవటం వాళ్ళకి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఎక్కడ ఫెయిల్ అవుతామో అని వాళ్ళ భయం. అఫ్ కోర్స్ పేరెంట్స్ పిల్లల కోసం చాలా సాక్రిఫైస్లు చేస్తారు. ఆ సాక్రిఫైస్ స్పాయిల్ కాకుండా ఉండాలని కొన్నిసార్లు మన మీద ప్రెషర్ పెడతారు. తెలియకుండా మన indian parents చేసే తప్పుల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్, పిల్లల ఫ్యూచర్ని ముందే డిసైడ్ చేయటం. పిల్లలు అడల్ట్హుడ్లోకి వచ్చినా కూడా వాళ్ళ కెరియర్ గురించి పేరెంట్స్ డెసిషన్ తీసుకుంటారు. వాళ్ళకి ఏం చదవటం ఇష్టం అని ఆలోచించకుండా ప్రజెంట్ ఏం ట్రెండ్ నడుస్తుంది, ఓ ఇంజనీరింగ్ బాగుందా అయితే మా ఇంజనీరింగ్ చేసేద్దాం అని వాడికి ఇష్టం లేకపోయినా ఇంజనీరింగ్లో జాయిన్ చేసేస్తారు. చాలా కేసెస్లో జరిగేది ఏంటంటే, పిల్లాడు ఒక కోర్స్ చేయడానికి చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. కానీ పేరెంట్స్ మాత్రం, రే నీకేం తెలుసు, ఆ కోర్స్ అంత మంచిది కాదు, అది చేసావంటే అంత ఫ్యూచర్ ఉండదు, మేము చెప్పింది చదువు, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని వాడికి ఇష్టం లేకపోయినా ఫోర్స్ చేసి దాంట్లో జాయిన్ చేస్తారు. మీరు గమనిస్తే ఒక స్టూడెంట్ 10th క్లాస్లో టాపర్, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చి ఉంటాయి, ఇంజనీరింగ్లో మాత్రం చాలా బ్యాక్లాగ్స్ ఉంటాయి. ఎందుకు? వాడికి చదువు రాకనా? కాదు, వాడికి ఇష్టం లేని చదువు చదవలేక. ఒక్కటి మాత్రం నిజం, పిల్లోడికి ఇష్టం లేని దాంట్లో జాయిన్ చేస్తే ఇష్టమైన చదువు చదవలేకపోతున్నాను అనే బాధ, ఇష్టం లేని చదువు చదవలేక వాడు పడే ఆవేదన వల్ల డిప్రెషన్లోకి వెళ్తారు. ఇలా చాలా కేసులు ఉన్నాయి. మెయిన్గా మన పేరెంట్స్ పక్క వారి వల్ల ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఎవరో వచ్చి పలానా స్కూల్ బాగుంది, పలానా కాలేజ్ బాగుంది, పలానా కోర్స్ బాగుందంటే వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తారు. మన ముందు 2-3 ఆప్షన్స్ ఇస్తారు, దాంట్లో ఏదో ఒకటి మనం చూస్ చేసుకోవాలి. బేసిక్గా మన పేరెంట్స్కి రిస్క్ తీసుకోవటం అస్సలు ఇష్టం ఉండదు. డాడీ నేను క్రికెటర్ని అవుతాను, యాక్టర్ని అవుతాను, సింగర్ని అవుతాను, డాన్సర్ని అవుతాను, మ్యూజిషియన్ అవుతాను, మోడల్ని అవుతాను, డిజైనర్ని అవుతాను, ఇలాంటివన్నీ చెప్తే రే, నీకేమైనా పిచ్చి పట్టిందా? అవన్నీ చేస్తే నువ్వు అడుక్కు తింటావు, మూసుకొని మేము చెప్పింది చదువు, నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఏం చేసినా మేము నీకోసమే కదా చేసేది అంటారు. ఫోర్స్ చేసి వాళ్ళకి ఇష్టమైన దాంట్లో జాయిన్ చేసేస్తారు. పిల్లల కలల్ని చంపేసి వాళ్ళ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తారు. ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవి ఒకటే కాదు, ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. జస్టిన్ బీబర్కి చిన్నప్పుడు మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ అని తెలిసి వాళ్ళ తల్లి ఒక గిటార్ని కొనిచ్చింది. ఇప్పుడు వాళ్ళలోనే ఫేమస్ సింగర్ అయ్యాడు. సచిన్ టెండూల్కర్కి చిన్నప్పుడు క్రికెట్ ఇంట్రెస్ట్ అని తెలిసి వాళ్ళ నాన్న బ్యాట్ కొనిచ్చాడు. ఇప్పుడు గాడ్ ఆఫ్ క్రికెట్ అయ్యాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి స్టోరీస్ చాలా ఉన్నాయి. పిల్లలకి ఏది ఇష్టమో దాంట్లో ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తారు. ఇష్టం లేని చదువు చదివి ఇష్టం లేని జాబ్ చేస్తూ ప్రతి నిమిషం బాధపడే కంటే వాళ్ళకి ఇష్టమైన దాంట్లో ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు. సో నా ఒపీనియన్లో పిల్లల కెరియర్ ఏంటో వాళ్ళే డిసైడ్ చేసుకుంటే మంచిది. పేరెంట్స్ దాన్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తారు. Second one, comparison. మన పేరెంట్స్ చేసే అతి పెద్ద తప్పు కంపారిజన్. వేరే వాళ్ళ పిల్లలతో కంపేర్ చేయటం. అరే చూడ్రా రావు గారు అబ్బాయి కాలేజ్ టాపర్ రా, నువ్వు కూడా ఉన్నావు ఎందుకురా? అరే రెడ్డి గారు అబ్బాయి చూడరా మంచి ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు కూడా ఉన్నావు ఎందుకురా? వాడిని చూసి బుద్ధి తెచ్చుకో, వాడిని చూసి సిగ్గు తెచ్చుకో, ఇలాని ప్రతి దాంట్లో వేరే వాళ్ళతో కంపేర్ చేస్తారు. చూడండి, యాపిల్ పండు, అరటి పండు, ఈ రెండు పండ్లే, కాకపోతే వాటి రూపం వేరు, వాటి టేస్ట్ వేరు, వాటి కలర్ వేరు, వాటి న్యూట్రిషనల్ వాల్యూస్ వేరు, అవి పెరిగిన విధానం వేరు, వాటి కాస్ట్ వేరు. ఆ రెండు పండ్లే, కాకపోతే డిఫరెంట్. దేని వాల్యూ దానికి ఉంటుంది. అలాగే మీ పిల్లోడు, రావు గారి పిల్లోడు ఇద్దరు పిల్లలే, కానీ ఒకళ్ళు కాదు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ టాలెంట్ వేరు, ఇంట్రెస్ట్లు వేరు, వాళ్ళు పెరిగిన విధానం వేరు, వాళ్ళ బిహేవియర్ వేరు, వాళ్ళు మాట్లాడే విధానం వేరు, వాళ్ళ కలర్ వేరు, హైట్ వేరు, వెయిట్ వేరు, ఇలా ప్రతి దాంట్లో వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. రావు గారు అబ్బాయి టాపర్ అవ్వచ్చు, బట్ మీ అబ్బాయి క్రికెట్ బాగా ఆడతాడేమో, డ్యాన్స్ బాగా వేస్తాడేమో, పాటలు బాగా పాడతాడేమో, మ్యూజిక్ బాగా వేస్తాడేమో, మంచి క్రియేటివ్ థింకింగ్ ఉందేమో, స్పోర్ట్స్ బాగా ఆడతాడేమో, ఇంకా చాలా వాటిల్లో రావు గారు అబ్బాయి కంటే మీ అబ్బాయి బెటర్ అయి ఉండొచ్చేమో. బట్ ఓన్లీ మార్క్స్లో మాత్రమే ఎందుకు కంపారిజన్? ఇలా కంపేర్ చేయటం వెనక పేరెంట్స్కి ఎలాంటి దురుద్దేశం ఉండదు. వాళ్ళ మధ్య మంచి కాంపిటీషన్ ఏర్పడుతుంది అనుకుంటారు. బట్ ఇలా కంపేర్ చేయటం వల్ల ప్రాబ్లం ఏంటంటే మీ పిల్లోడికి తెలియకుండానే వాడిలో జలస్ ఫీలింగ్ వచ్చేలా చేస్తారు. ద్వేషం పెరుగుతుంది, ఆత్మగౌరవం దెబ్బతింటుంది, వాళ్ళ టాలెంట్స్ మీద దృష్టి తగ్గిపోతుంది, ముఖ్యంగా మీ మధ్య దూరం ఏర్పడుతుంది. So please stop comparing your child with others. దీనికంటే పాజిటివ్ వేలో కంపేర్ చేయడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, తక్కువ మార్కులు వచ్చినా పర్లేదు నాన్న, బాగా కష్టపడ్డావు, ఈసారి ఇంకా బాగా చదవాలి, రావు గారు అబ్బాయి కంటే ఎక్కువ మార్కులు రావాలి అని చెప్పండి. వాడిలో తెలియని కాన్ఫిడెన్స్ వస్తుంది. Third one, expecting their children to achieve their own goals. ఇది ఇంచుమించు ఫస్ట్ పాయింట్ లానే ఉంటుంది. మన పేరెంట్స్కి కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, గవర్నమెంట్ జాబ్ చేయాలి, లేకపోతే ఫారెన్ వెళ్ళి జాబ్ చేయాలి, డాక్టర్ అవ్వాలి, ఇలా రకరకాల డ్రీమ్స్, గోల్స్ ఉంటాయి. కాకపోతే కొన్ని కారణాల వల్ల వాళ్ళు వాటిని అచీవ్ చేయలేకపోతారు. కనీసం నా పిల్లలైనా నా గోల్ని అచీవ్ చేయాలి అని వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాటిలో నెట్టేస్తారు. నేను ఎలాగూ చేయలేకపోయాను, కనీసం నా పిల్లలన్నా చేయాలనుకోవటం కరెక్ట్ కాదు. వాళ్ళకి ఇష్టం లేని దాంట్లో వాళ్ళని తోసేయటం అస్సలు కరెక్ట్ కాదు. Fourth one, over protection. పిల్లోడు తప్పు చేస్తే అది తప్పు అని చెప్పాలి, వెనకేసుకురాకూడదు. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, ఇద్దరు పిల్లలు గొడవ పడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజు రాహుల్ గొడవ పడుతున్నారు అనుకోండి. దీంట్లో ఈ రాజు అనేవాడిది తప్పు. సో గొడవ అయిపోయింది. ఈ రాజు ఏం చేశాడు, వాళ్ళ అమ్మగారిని తీసుకొని వచ్చాడు. వాళ్ళమ్మ రివర్స్లో గొడవ పడటం స్టార్ట్ చేసింది. యాక్చువల్గా తప్పు ఎవరిది? రాజుది. అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆ రాజుగాడిది తప్పు అని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళమ్మ మాత్రం ఏంట్రా తప్పు, మా వాడు అసలు తప్పు చేయడు అంటది. అంటే వాడు తప్పు చేశాడో లేదో నీకెలా తెలుసు, నువ్వు చూసావా, చూడలేదు కదా. ఎదవ పనులు చేసినప్పుడు వెనకేసుకొస్తే వాడు ఇంకా ఎక్కువ ఎదవ పనులు చేస్తాడు. మేము చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మా టీచర్లు కొట్టేవారు. హోంవర్క్ చేయకపోయినా చదవకపోయినా టీచర్ కొడుతుంది అనే భయం ఉండేది. మమ్మల్ని కొట్టినా కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పేవాళ్ళం కాదు. ఇన్ కేస్ మరీ భయంకరంగా కొడితే ఏమన్నా కంప్లైంట్ ఇస్తారేమో కానీ మామూలుగా అయితే టీచర్ కొడితే ఇంట్లో చెప్పేవాళ్ళం కాదు. కానీ ఈ రోజుల్లో టీచర్ స్టూడెంట్ మీద ఒక్క దెబ్బ వేయటం చాలు, వాళ్ళమ్మ, నాన్న, బాబాయ్, పిన్ని, పెదనాన్న, పెద్దమ్మ, అత్త, మామ, తాత, నాయనమ్మ, అమ్మమ్మ, ఇంటి ముందోళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి వెనకోళ్ళు, వేరే ఊరు నుంచి అందరు కట్టకట్టుకుని స్కూల్ మీద పడిపోతారు. టీచర్ ఒక దెబ్బ వేయటంలో తప్పే లేదు, పిల్లోడికి భయం ఉంటుంది. ఫస్ట్ ఆ తప్పు ఎందుకు చేశాడో పిల్లోడిని అడగాలి. ఇంకోసారి ఆ తప్పు రిపీట్ చేయొద్దు అని మందలించాలి. మరీ ఓవర్ ప్రొటెక్టివ్గా ఉంటే పిల్లోడి భవిష్యత్తుకి మంచిది కాదు. Fifth one, over dependence. మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, మన పేరెంట్స్ ఇంటిని మేనేజ్ చేయడానికి కానీ మనకు మంచి ఫ్యూచర్ని ఇవ్వడానికి కానీ చాలా కష్టపడతారు, చాలా సాక్రిఫైస్లు చేస్తారు. మనకేం కష్టం రాకుండా చూసుకుంటారు. పొద్దున్నే నిద్ర లేపుతారు, టిఫిన్ చేసి పెడతారు, యూనిఫామ్ రెడీగా ఉంటుంది. అవన్నీ ఎలా చేస్తారో మనకి తెలియదు, because మనం వాటిని ఎప్పుడూ చేయలేదు కాబట్టి. ఇది కొంచెం మిస్టేక్ అని చెప్పాలి. పేరెంట్స్ ఏం కష్టపడుతున్నారో, ఏం స్ట్రగుల్స్ పడుతున్నారో పిల్లలకి తెలిసేలా చేయాలి. ప్రతి చిన్న చిన్న విషయాలు వాళ్ళకి నేర్పించాలి. ఇంటి పనులు కానీ, cooking, laundry, cleaning, money management అన్నిట్లో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి. చిన్నతనం నుండే వాళ్ళకి స్ట్రగుల్స్ని పరిచయం చేయాలి. ప్రతి ఒక్కరూ ఈ ఫేజ్ని దాటాలి అని వాళ్ళకి అర్థం అవ్వాలి. Current bills, cable bills, grocery bills, news paper, milk, ఇలా ప్రతి ఒక్కటి గురించి వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి. అప్పుడే వాళ్ళకి ఫ్యామిలీని రన్ చేయటం ఎంత కష్టమో అర్థమవుతుంది. ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. ఒక పక్షి కూడా తన పిల్లల్ని గూటి నుంచి బయటికి నెట్టేస్తుంది. తన సొంతగా ఎగరటం నేర్చుకోవాలని, తన సొంతగా ఆహారం వెతకటం నేర్చుకోవాలని, ఇండిపెండెంట్గా ఉండాలని. సో పేరెంట్స్ కూడా పిల్లలు తమ మీద ఓవర్ డిపెండ్ అవ్వకుండా వాళ్ళ సొంతగా ఇండిపెండెంట్గా ఉండేలా వాళ్ళని పుష్ చేయాలి. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.